వందారు జనమందారం వందే సాయి మహేశ్వరం. తుర్యాతీత పదస్థితాం సకరుణం జ్ఞానాగ్నిశైలస్థితాం మజ్జన్మాంతర పుణ్యపాకవశప్రాప్తం సద్గురుం సత్యసాయీశ్వరం. ఆలంబేన విహీనం వ్యోమాభం పరిపూర్ణం నిశ్శబ్దం గురురూపం తద్బ్రహ్మస్ఫురతాన్మే. పరమ మహేశ్వర స్వరూపుడు సచ్చిదానంద గురుమూర్తి అయిన భగవాన్ సత్యసాయి దివ్య శ్రీచరణారవిందాలకు ప్రణామ సహస్రం సమర్పిస్తూ శ్రీమద్ భాగవత మహాయజ్ఞంలో ఒక భాగవత ప్రవచన మహాప్రవాహంలో మనం అనేక స్కంధాలు దాటి ఇవాళ మీరందరూ సత్యనారాయణ వ్రతం చేసుకోవటానికి సంకల్పం చేసిన ఆ క్షణంలో ఈ భాగవతానికి కర్త కారణము అయినటువంటి వ్యాస సన్నిధికి వెళ్ళి నేను వచ్చాను. వ్యాసుల వారి యొక్క ప్రదేశాన్ని చూసినప్పుడు ఒక తెలియని ఆనందం కలిగింది. వ్యాసుల వారే గనక ఇవన్నీ రాయిస్తూ ఉండకపోతే ఈ జాతి ఏమైపోయేది అనిపించింది. అష్టాదశ పురాణాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామం, వేదాలు, ఇదిగో భాగవతం. ఆయన రాయనదంటూ లేదు. శ్రీజయం అనే పేరుతో భాగవతాన్ని సుమారు 9 అధ్యాయాల వరకు కూడా, నిజానికి 8 అధ్యాయాల వరకు ఆధ్యాత్మిక విచారణ గురించి మాత్రమే రాశాడు ఆయన. కాస్త అక్కడక్కడ సృష్టిని గురించి, సృష్టి ఎలా ఏర్పడింది, అట్లాగే కాలం అంటే ఏమిటి, ఆ కాల విభజన ఎట్లా చేసుకుంటూ వచ్చారు, కాలాన్ని గణించటము గుణించటము ఎట్లా అని అంటూ 9 స్కందాల వరకు వచ్చేప్పటికీ ఆయన చెప్పదలుచుకున్న కథలు అయిపోయినాయి. 3 ప్రధానమైనటువంటి కథలు నిన్న మనం చెప్పుకున్నాం. ఒకటి ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షణం, తర్వాత వామన చరిత్ర. మూడు మూడు పార్శ్వాలుగా సాగినటువంటి ఒక అద్భుతమైనటువంటి కథాకథనంలో జీవుడికి ఎన్నెన్నో మహత్తర సందేశాలు, ఎన్నెన్నో రహస్యాలతో పాటు మనం తెలుసుకోవలసినది, జీవితంలో ఆచరించవలసింది. ఈవేళ గోదాన భూదానాలు జరిగినప్పుడు ఎంత నిరాడంబరంగా, ఎంత నిస్తంద్రమంద్రంగా, ఎంత హాయిగా, ఎంత మనస్ఫూర్తిగా, ఎంత శరణాగతితో దాన కార్యక్రమాలు రెండు పూర్తయినాయో చూసినప్పుడు వ్యాసుల వారు బహుశా చాలా సంతోషించుంటారు. ఆయన సంగతి ఏమో కానీ నా హృదయం మాత్రం ఆనంద తరంగితమైంది. ఒక దాత ఒక దానాన్ని, అందులో అసలు గోవు అంటేనే భూమి, గోవుని దానం చేసి, భూమి స్వరూపమైన గోవుని చేసి, కంటికి కనిపిస్తున్న భూమిని దానం చేసి, ఒక దాత యొక్క హృదయము, దాత యొక్క జీవితము ఎంత ఫలప్రదమవుతుందో దాన్ని కంటితో చూసినప్పుడు చాలా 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 ఆనందం కలిగింది. సత్యసాయి భక్తులమైనటువంటి మనందరికీ ఇవ్వటంలో ఆనందం ఉన్నది అని స్వామి బోధించిన కారణంగా ఇస్తున్న వాళ్ళని చూస్తున్నప్పుడు కూడా అంతే ఆనందం కలిగింది. ఇది విశేషం. ఇవ్వాలి, ఎవరికి తోచిన రీతి వాళ్ళు ఇచ్చుకుంటూ వెళ్ళాలి ఈ ప్రపంచంలోకి. ఇక్కడ అనేక జన్మలు మనం ఎత్తొచ్చినప్పటికి కూడా ఈ జన్మల అన్నింట్లలో మనం ఏదో కొంత ఇంతకు ముందు జరిగిన జన్మల్లో కొంత పుణ్యం, కొంత మంచి ఆలోచన చేసిన కారణంగా ఇటువంటి బృహత్తరమైనటువంటి మానవ జన్మ మనం ఎత్తాం. మనం తొలి రోజులలో, ఈ ప్రవచనాలు ప్రారంభమైన తొలి రోజుల్లో ఒక పద్యం చెప్పాను. ఆ పద్యంలో ఏమున్నది అంటే, అరే నారాయణాన్వేషితము, నారాయణుణ్ణి అన్వేషించటానికి మనం ఈ జగత్తులోకి వచ్చాం, ఈ జన్మ తీసుకొని వచ్చాం. మరి ఎవరు ఈ నారాయణుడు? నారాయణుడు ప్రత్యేకంగా చతుర్భుజుడై, లక్ష్మీ సమేతుడై, క్షీరసాగరంలో ఉన్నటువంటి మహావిష్ణువై, ఆపై రాముడై, కృష్ణుడై, అనంతుడై, అచ్యుతుడై, అవ్యయుడై, అప్రమేయుడై, ఆనందధాముడై ఉన్నటువంటి ఒక కల్పనాత్మకమైన ఊహాత్మకమైన దైవతమా కాదా అంటే, మనందరం కూడా గుర్తుంచుకోవలసింది ఒక్క విషయం ఉన్నది. ఇది వేదాలు చాలా స్పష్టంగా చెప్పినాయి. వేదాలతో పాటు భాగవతంలో వ్యాసుల వారు చెప్పారు. అలాగే శ్రీమద్ రామాయణంలో కూడా మానవుడే దేవుడు, జీవుడే దేవుడు. ఇది సనాతనమైనటువంటి ఒక ధర్మంగా, సనాతనమైన విషయంగా మన దేహంలోనే ఆత్మ జీవుడుగా కనిపిస్తున్న ఈ జీవుడి దేహంలోనే దేహిగా పరమాత్మ ఉన్నాడు. దీన్ని స్వామి తమ దేహానికి 30 ఏళ్ళు రాకుండా ఒక పద్యం చెప్పారు. దేహము పాంచభౌతికము కూలక తప్పదెప్పుడు దేహి నిరామయుండు, గణుతింపగా దేహియే దేవదేవుడవు. ఎక్కడ వెతుకుతావు? బయట ఎక్కడున్నాడు ఆయన? నీ లోపల ఉన్న దేహంలో ఉన్నవాడికి దేహి అని పేరుంటే ఆ దేహియే దేవదేవుడు, ప్రత్యేకంగా లేడు. కానీ మన విషయాలన్నీ కూడా బయట వెతుకులాట ఉంటుంది.
ఇక్కడున్నాడు, అక్కడున్నాడు, ఈ చెట్లో ఉన్నాడు, ఈ పుట్టలో ఉన్నాడు అని జీవుడు వెతుక్కుంటూ ఉంటాడు. ఆ వెతుకులాటలో అనేక పుణ్యకార్యాలు కూడా చేస్తాడు, ధర్మకార్యాలు చేస్తాడు, త్యాగపరమైన భావనలు మనస్సు నిండా నింపుకుంటాడు. కానీ జరిగేది ఏమిటి అంటే కడగా సాధనాంతంలో ఈ జీవుడి లోపల ఉన్నటువంటి ఆత్మని జీవుడు గ్రహించటమే నిజమైనటువంటి అధ్యాత్మ సాధన. అధ్యాత్మ సాధన అంటే ధ్యానము, తపస్సు, యాగము, యోగము, ఏదో ప్రాణాయామము, ఇలాంటివన్నీ మనం చెప్పుకుంటాం. అవి ఉపకరణాలు మాత్రమే తప్ప అవి నిజానికి అవి కావు. They are mere AIDS. కొద్దిగా ఉపయోగిస్తాయి, చాలా కొద్దిగా, చాలా స్వల్పంగా. మరి ఈ మానవుడు మాధవుడుగా ఉండాలి, మానవుడిలో ఉన్న మాధవుడిని ఎలా పట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని నిజానికి భాగవతంలో ఏకాదశ ద్వాదశ స్కంధాలలో చక్కగా వ్యాసుల వారు చెప్పారు. దాన్ని మనం ఆ కథాకథనంలో కాకుండా ఆ విషయాన్నే ఇంకొక రీతిలో మనం చెప్పుకున్నట్లయితే మనకు కొంత సాధనా మార్గం తేలికవుతుంది. ఈ తేలిక కావాలి అంటే శుద్ధవాక్కు కావాలి, శుద్ధ మనస్సు కావాలి. ఆత్మ ఎప్పుడూ శుద్ధమైనది, శుద్ధాత్మ అంటూ లేదు. బౌద్ధికమైన అంటే బుద్ధిపరమైనటువంటి ఒక ఓపెన్నెస్ మనకు ఉండాలి. దేనినైనా అర్థం చేసుకొని ఆచరించగలిగినటువంటి అవకాశాన్ని కోసమై మనం ఎదురు చూస్తూ ఉండాలి. అటువంటి ఈ భావనల నేపథ్యంలో ఇవాళ జరిగినటువంటి కార్యక్రమాలన్నింటినీ గమనించినప్పుడు ఒక మహానందం కలిగిందని మీ అందరికీ చెప్తూ, అలాగే వ్యాసుల వారి స్థానానికి వెళ్ళినప్పుడు నైమిషారణ్యము అనేది ఒక ఊహాత్మకమైన భావనాత్మకమైనటువంటిదిగా మన స్థానం నుంచి బయలుదేరినప్పుడు ఇది ఒక పెద్ద అరణ్యమని, ఆ అరణ్యంలో అన్నీ కుటీరాల వింటూ ఉంటాయని, మామూలు లేడీ పిల్లలు గెంతులు వేస్తూ ఉంటాయని, అటువంటి అరణ్యాన్ని ఊహించుకొని మనం వస్తాం. ఈ అరణ్యం కూడా, ఈ నైమిషారణ్యం కూడా ఆధునిక కాలంలో జనారణ్యంగా మారిపోయింది. ఇది పురాణాలలో చెప్పినటువంటి నైమిషారణ్యానికి కాస్త మిగిలిన ముక్కలాగా కనిపించింది. కానీ మీరు ఈ తర్వాత వెళ్ళినప్పుడు వ్యాసుల వారు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళినప్పుడు నిజమైనటువంటి నైమిషారణ్యాన్ని అక్కడ చూస్తారు. జన ప్రవాహం ఉండదు, తొక్కిసలాటలు ఉండవు, గందరగోళం ఉండదు. అంతా కలిపి ఒక 5-6 మనుషులు అటు ఇటు తారట్లాడుతూ ఉన్నారు. కానీ పరమాద్భుతంగా ఉన్నది. అక్కడ వచ్చినటువంటి ఆ తరంగాలు, వైబ్రేషన్స్ అంటాం, అవన్నీ కూడా చాలా చాలా ఉధృతమైనటువంటివి. వాటిని కంటైన్ చేయాలి, వాటిని చూడగలిగిన శక్తి కావాలి. లేకపోతే ఇక్కడ మనుషులే లేరే, ఎవరు రారేమో అనుకుంటాం. అవును, జ్ఞానం ఎవరికి కావాలి? కథలు కావాలి, పాటలు కావాలి, పద్యాలు కావాలి. అసలైన సిసలైనటువంటి జ్ఞానం ఎందరు కోరుకుంటారు. భగవద్గీతలో కృష్ణుడు ఒక చోట అంటాడు, నన్ను చూడటానికి వచ్చిన కోటి మందిలో ఏ ఒక్కడో నా కోసం వస్తాడు, వాడు జ్ఞానం తెలుసుకుందామని నా వైపు వస్తాడు తప్ప నాతో వాడికి ఏ రకమైన లౌకిక బంధనాలు లేవు. కోటి మందిలో ఒక్కడే పరమాత్మ నుంచి జ్ఞానాన్ని పొందాలి అనుకుంటాడు. నిజానికి అది వాళ్ళ అక్కడికి వెళ్ళినప్పుడు తెలిసింది, ఎవ్వరూ లేరు, ఈ ప్రాపంచికమైనటువంటి దుకాణాలు లేవు, అలాగే భిక్షగాళ్ళు లేరు. పరమ ప్రశాంతంగా నిజమైన నైమిషారణ్యాన్ని మీరు అనుభవించబోతున్నారు. నేను కాస్త అనుభవించి చెప్పాను. అందుకే చూడాలి. స్వామి అంటారు, కన్నవాడు వివరిస్తాడు, విన్నవాడు విమర్శిస్తాడు. ఇవన్నీ మర్చిపోకూడదు మనం. కాబట్టి ఆ నేపథ్యంలో ఇవాళ ఏకాదశ ద్వాదశ స్కంధాలలో ఉన్నటువంటి వాటిని, మరి దశమస్కంధం అయిపోయిందా అనుకోకండి. రేపంతా దశమస్కంధంలో ఇంకా కొన్ని కథలు ఉన్నాయి. అవి మనం అది ఎలా చెప్పాలో అలా చెప్పుకుంటేనే దాని అందం. కాబట్టి దశమస్కంధము కృష్ణమూలము శుకాలాపాభిరామము, ఒక చిలుక పాడినట్టుగా శుకదేవుడు చెప్పినట్లుగా పరమ మాధుర్యంతో, ఆపాత మాధుర్యంతో, ఆలోచనామృతాన్ని దాటినటువంటి స్థాయిలో ఆ భాగవతాన్ని దశమస్కంధంలో పోతనామాత్యుల వారు అద్భుతంగా రాశారు. దానిలో ఆ పాత్రలేమిటి, అవేమిటి, దాని వెనక ఉన్న రహస్యాలేమిటి, అవన్నీ రేపు మనం సంపూర్ణంగా పొద్దున సాయంత్రం క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. కోకిల కామిని మధుర కూజిత కోమల వాయువీచి సంధ్యాకపిశమ్ములైన జడలల్లిన జీబులలోన తాండవ శ్రీకమనీయ జాహ్నవి ధరించిన దేవుని గేహరూపమాలాకృతి మందహాస కలితానన మాకు ప్రసన్నమయ్యడున్. శారదాదేవిని ప్రార్థన చేస్తూ వేదాంతుల దగ్గరికి, కాస్త పాపులారిటీ ఉన్న గురువుల దగ్గరికి, ప్రపంచంలో చలామణి అవుతున్నటువంటి గురువుల దగ్గరికి ఈ జ్ఞానార్థి అయి వెళ్ళినటువంటి వాడు, అయ్యా అందరూ అంతర్ముఖులు కావాలి, ఇట్లా కాదు, మీరంతా అంతర్ముఖులైపోవాలి, మీ లోపలికి మీరు వెళ్ళాలి, మీరు ఎంతసేపు బయట దేవులాడుతూ ఉంటారు, ఇది అయ్యేది కాదు, జీవితాలు ముగిసిపోయినా మీకు అర్థం కాదు, మీ లోపలికి మీరు వెళ్ళండి అని చేతిలో పండు పెట్టి పంపిస్తాడు ఆయన. ప్రశ్న మిగిలిపోయి ఉంటుంది, జవాబు రాదు. మరి ఏం చేయాలి? ఇట్లా జీవితకాలం అంతా గురువుల్ని వెతుక్కుంటూ ఆ ప్రశ్నకి జవాబు పొందాలనుకుంటూ, అంతర్ముఖం అంటే ఏమిటి, బహిర్ముఖం అంటే ఏమిటి, ఇది ఇవాళ మనం చేయవలసినటువంటి తీవ్రమైనటువంటి విచారధార.
అంతర్ముఖం కావాలి మనం. అంటే లుకింగ్ విదిన్ అంటాడు Aravinda Yogi. We should look within. We have a habit of looking outside or without. ఎందుకనంటే బాహ్య ప్రపంచం అంతా కూడా అనేక వస్తువులతో నిండిపోయి ఉన్నది. 3 రోజుల క్రితం ఒక ఉపనిషత్తు, తైత్తరీయ ఉపనిషత్తును గురించి మాట్లాడుతూ దాని ప్రస్తావన తెస్తూ, ఒకే కొమ్మ మీద 2 పక్షులు ఉన్నాయని, ఒక పక్షి తన కన్ను పూర్తిగా విప్పారి జగత్తును చూసి ఆనందిస్తున్నదని, రెండవది మాత్రం సగం మూసిన కనులతో సగం తెరిచిన కనులతో ఈ జగత్తును చూస్తున్నదని, ఈ కళ్ళు పూర్తిగా తెరిచి ప్రపంచాన్ని చూస్తున్న పక్షి ఏమంటున్నదంటే, ఏం ఆలోచిస్తున్నావు, ఏం దొరుకుతుంది ఆలోచిస్తూ ఉంటే, ఏమో ఎన్నాళ్ళు ఇక్కడ ఉంటామో తెలియదు, మనకి జీవితం ఒకటే కదా. ఈ కనిపిస్తున్నటువంటి బాహ్య ప్రపంచాన్ని, పైగా వర్తమాన ప్రపంచాన్ని, అంతకు మించి నీ చుట్టూ ఉన్నట్టు ప్రపంచాన్ని, దానిని మించి నువ్వు చూడగలిగినంత ప్రపంచాన్ని నువ్వు చూడకుండా ఆ కళ్ళు మూసుకొనో కళ్ళు సగం తెరుచుకొనో ఉన్నట్లయితే నీకు ఏమి లాభం అని ఈ పక్షి అడిగింది. ఆ అరమోడ్పుగా ఉన్నటువంటి అరమోడ్పుతో కన్నులతో ప్రపంచాన్ని చూస్తున్న పక్షి జ్ఞానార్థి, జ్ఞానం కావాలి. అది అంటున్నది, నువ్వు నదిని చూశావు, ఓ కొండని చూశావు, అందమైన ఆకాశాన్ని చూశావు, అద్భుతమైన మహాత్ముల్ని చూశావు, కానీ నేను వాటిని చూడటం లేదు. వీటన్నింటికీ మూలమైనటువంటి కర్త ఎవడో నేను చూస్తున్నాను. ఎట్లా ఈ సృష్టి జరిగింది? ఇంత వర్ణవర్ణాంచితమైనటువంటి సృష్టి, మహాసృష్టి అనంతకాలంలో ఒదిగిపోయి ఈ రచన చేసిన వాడెవరు? ఆ సృష్టి రచన ఇదిగో నువ్వు నేను ఒకే కొమ్మ మీద ఉన్నాం, రెండు మనస్తత్వాలతో ఉన్నాం. ఒకటేమో బాహ్య ప్రపంచంతో నీకు మమేకమైనటువంటి భావన ఉన్నది, నాకేమో ఆ లోపలికి వెళ్ళాలన్నటువంటి ఒక తపన ఉన్నది. నాకింకా దారి దొరకటం లేదు, కానీ నేనే ఎప్పటికైనా అంతర్ముఖత్వాన్ని పొందాలి. I must get myself in unto myself, not into myself వేరు. I must get unto myself. నా లోపలికి నేను ఎలా వెళ్ళాలో ఆ ప్రయత్నం చేస్తున్నాను, ఆ సాధన చేసుకుంటున్నాను అనేటువంటి ఆ నేపథ్యాన్ని కనుక గమనించినట్లయితే కేవలం మానవుడు మాత్రమే కాదు, పక్ష్యాదులు కూడా ఎక్కడో ఒక చోట ఇటువంటి భావనకి లోనవుతాయి. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని, దృశ్యమాన ప్రపంచాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు దృశ్యం మారుతూ ఉన్నది, ప్రపంచం అట్లాగే ఉన్నది.
ఒక వసంత ఋతువులో ఒకలాగా ఉన్నది, హేమంతంలో ఒకలాగా ఉంది, శిశిర ఋతువులో మరొకలాగా ఉంది. మారుతున్నవి ఋతువులే కానీ ప్రకృతి కాదు, ప్రపంచం కాదు. అలాగే ప్రపంచంలో ధర్మం ఏర్పడింది. ఆ ధర్మం అనేక యుగాలుగా మార్పు చెందుతూ వచ్చి ఆ మార్పు చెందుతున్నటువంటి ఈ విలువలకు అనుగుణంగా ధర్మం అప్పుడప్పుడు వెనకబడిపోతున్నది. మరి ధర్మమే గనక వెనక్కి వెళ్ళిపోయినట్లయితే ఈ విలువలన్నీ మనం సంపాదించుకున్నవి. అందుకనే మోరల్స్, వాల్యూస్, ఇథోస్ అని మూడు మాటలు ఉన్నాయి. వాల్యూస్ కాస్త మన తాతలు తండ్రులు మనకిచ్చినవి. ఇథోస్ ఎప్పటివంటే మన తాతల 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 నుంచి ఆ ఇథోస్లో నుంచి వచ్చిన పదమే ఇతిహాసం. అప్పుడు అలా జరిగింది రామాయణం, అప్పుడు అలా జరిగింది భాగవతంలో కృష్ణుడు అలా ఉన్నాడు అని ఎన్నడో జరిగిన దానిని మళ్ళీ చెప్పుకోవటం ఇతిహాసమైనటువంటి ఇతిహాసము అంటే ఇది జరిగింది, దాని అర్థం అదే. దాన్ని మనం హిస్టరీ అని పేరు పెట్టాం. హిస్టరీ వేరు, ఇతిహాసం వేరు. హిస్టరీ చరిత్ర, జరుగుతున్న కాలానికి ఏర్పడినటువంటి ఒక రికార్డు పేరు హిస్టరీ. ఇతిహాసము అంటే ఇంత మంచి జరిగింది, అట్లే ఇంత చెడు జరిగింది, ఈ రెండింటి మధ్య ఒక వైరం సంభవించింది, దానిలో నుంచి ధర్మమే జయించింది, యతో ధర్మస్తతో జయ అని మాట పుట్టింది. అలాగే శ్రీరామచంద్రుడు అరణ్యవాసానికి వెళుతున్నప్పుడు తన తల్లి కౌసల్యాదేవి దగ్గరకు వెళ్ళి, అమ్మా నేను 14 ఏళ్ల వరకు నీకు మళ్ళీ కనపడను, తండ్రి గారు నన్ను అరణ్యానికి వెళ్ళమని చెప్పారు, నేను వెళుతున్నాను, నీ ఆశీర్వచనం కావాలి నాకు అని అడిగాడు. అడిగితే ఆమె ఏమన్నది అంటే, నీవు ధర్మవర్తనుడివై ఉన్నంత కాలము ధర్మము ఒక్కటే నిన్ను రక్షిస్తుంది. అక్కడ పుట్టిందే ధర్మో రక్షతి రక్షిత. అది అంటే మనందరికీ కూడా ఈ అంతర్ముఖత్వంలోకి వెళ్ళటానికి మనకు కావలసినటువంటి మొట్టమొదటి విషయం ఏమిటంటే ధర్మం. మరి ఈ ధర్మానికి స్వరూపం ఏమిటి ఆలోచిస్తే మనకి వ్యక్తి ధర్మం ఉంది. ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా, వ్యక్తమైనటువంటి జీవుడిగా మనం మానవ జన్మ ఎత్తాం కాబట్టి, అన్ని జన్మలలోకి మానవ జన్మ ఉత్తమమైనది కాబట్టి, ఈ ఉత్తమమైన మానవ జన్మని కూడా మనం వృధా గనక చేసుకుంటే మళ్ళీ ఏ జన్మ వస్తుందో తెలియదు గనక జంతువునాం నరజన్మ దుర్లభం అనే మాట ఒకటి వినపడుతూ ఉంటుంది గాక దాని అర్థం వేరే అని చెప్తా. ఏది వస్తుందో తెలియదు, ఏది వచ్చి వెళ్ళిపోయిందో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం మానవ జన్మ మనం ఎత్తాం. మానవ జన్మ ఎత్తిన కారణంగా మన మనస్సు అనేక కష్టాలని, సుఖాలని, ఆనందాలని, అనుభూతులని పొందుతూ ఇష్టానిష్టాలను ఏర్పరచుకుంటూ జీవితాన్ని సమగ్రం చేసుకోదు, దాన్ని ముక్కలు ముక్కలుగా విడగొట్టుకుంటుంది.
దీనికి కారణం ఏమిటి అంటే ధర్మానికి మనం దూరం కావటం ఒక కారణం. వ్యక్తి ధర్మంగా మనం ఏం చేయాలి అంటే కాలానికి నమస్కరించాలి, ప్రపంచంలో మనం చక్కగా మెసలాలి, మనందరి మధ్య ఒక సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం ఉండాలి, పరస్పర ప్రేమాభిమానాలు ఉండాలి, మర్యాద రేఖ దాటనంత వరకు ఉండవలసిన మానవీయ సంబంధాలు ఉండాలి. అవి ఎక్కడా అతిక్రమించకూడదు, వికటించేదాకా దాన్ని తీసుకుని వెళ్ళకూడదు. ఇదంతా చెప్తుంటే ఈ ధర్మం అంతా మోరల్ ఫిలాసఫీలా కనిపిస్తుంది మనకి. ఇది ఎవరు ఆచరించాలి? వ్యక్తి మాత్రమే ఆచరించగలడు. ఆ వ్యక్తి ఒక ప్రశ్న వేసుకొని, ఇందాకన్నట్లుగా నేను వచ్చాను, ఉన్నాను, ఏం చేశాను, ఏం చేస్తున్నాను, నేను ఈ ప్రపంచానికి ఏమి మిగిల్చి ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నాను, ఇవి గనక ప్రతివాడు ఒక స్పృహతో, దీనికి చదువు అక్కర్లేదు, ఏమక్కర్లేదు. కావలసింది ఏమిటంటే ఒక ఆలోచన విధానంలో మనకు ఉండవలసినటువంటి ఒక చిన్న భావన అని గనక ఆలోచించుకున్నట్లయితే మనం అతి చిన్నప్పుడే మన మార్గాన్ని మనం ఎంచుకోగలుగుతాం. మళ్ళీ కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఎంచుకోగలమా? ఎవరన్నా ఏర్పరిచిన దాంట్లో మనం ఉంటామా? లేదు మన అదృష్టవశాత్తు పూర్వపుణ్యవశాత్తు ఎప్పుడో మహాపుణ్యం చేశాం కనుక ఇవన్నీ చేయగలుగుతున్నామని అనుకుంటున్నామా? అంటే అన్ని శబ్దాలు పుట్టె నిశ్శబ్దమందు, అన్ని యుగాలు మొదలాయ యోగమందు, అన్ని జన్మల చివరాయ నరజన్మ, అరయ నారాయణాన్వేషితము. వ్యక్తికి ఇవ్వబడినటువంటి ఒక విహిత ధర్మం ఏంటంటే నిన్ను నువ్వు తెలుసుకో, దీన్ని మించి ఇంకోటి లేదు. మనం ప్రపంచంలో ఉన్న అన్ని వస్తువుల గురించి మనకు తెలుసు, అన్ని విషయాల మీద మనం వ్యాఖ్యానం చేయగలం, మనల్ని కాక అందరినీ మనం పరామర్శ చేయగలం, విమర్శ చేయగలం, తూకం వేయగలం, ఒక జడ్జిమెంట్ ఇవ్వగలం. మనం చేయవలసిన పని అది కాదు. మరి ఏం చేయాలి? మనల్ని మనం ఇవాల్యుయేట్ చేసుకోవాలి, మనల్ని మనం తూకం వేసుకోవాలి, మనల్ని మనం సెల్ఫ్ ఆడిట్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఇది జరుగుతుందో మనిషి ఆలోచన విధానం అంతా కూడా చిన్నప్పటి నుంచే ప్రారంభమవుతుంది. మరి ఆ చిన్నప్పుడు ఎప్పుడు అని, దంతంబుల్ పడనప్పుడే, తనువునందారూఢి ఉన్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతుండు కానప్పుడే, కురుల్ వెల్వెల్ల కానప్పుడే, చింతింపన్బలని పదాబ్జములన్ శ్రీకాళహస్తీశ్వర. అంటే అతి పిన్న వయస్సులో గనక దానికి అధ్యాత్మ అని పేరు ఉంటుందని కూడా తెలియదు. కానీ చక్కగా మనకంటే మించిన ఒక శక్తి ఏదో ఉన్నది. ఆ శక్తికి దేవుడు అని పేరు పెట్టు, ప్రైమార్డియల్ సౌండ్ ఆది ప్రణవం అని పేరు పెట్టు, ఏది పెట్టినా ఈ సమస్త ప్రపంచాన్ని ఇంత అందంగా సృష్టించినటువంటి వాడు, పోషిస్తున్నటువంటి వాడు, సమయం వచ్చినప్పుడు లయం చేయగలిగిన వాడు, వాడు ఎవరు? ఆ వాడు కోసం మనం గనక ప్రయత్నించినట్లయితే, లేదా వాడంటూ ఒకడు ఉన్నాడు గనక ఇవన్నీ ఏర్పడ్డాయని గనక అనుకున్నట్లయితే, అది అధ్యాత్మ సాధనలో తొట్ట తొలి మెట్టు. ఆ మెట్టు ఎక్కాలి మనం. ఎప్పుడు ఎక్కాలి? బాల్యంలోనే ఎక్కాలి. మరి బాల్యంలో ఎక్కకపోతే ఏమవుతుంది? ఎప్పుడన్నా చిట్ట చివరి దశలో ఎక్కామనుకుందాం, నష్టమేం లేదు. బెటర్ లేట్ దాన్ నెవర్ కదా. ఈ వయస్సు చిన్నప్పుడు గనక మనం అధ్యాత్మ వైపు గనక వెళ్ళినట్లయితే మనకు తెలియకుండానే మనకు ఒక తృప్తి ఏర్పడుతుంది జీవితంలో. ఇక చాలు అన్న భావన కలుగుతుంది. ఇక చాలు అన్న భావన కలక్కపోవటానికి ఆశ దురాశ కారణం కాదు, అవిద్య కారణం. అవిద్య అంటే చదువు లేకపోవటం కాదు, ఏది తెలిసి ఉండకపోవటమే కారణం. ఎందుకంటే మహాత్ములు అనబడేటువంటి వారు, ప్రపంచంలో చాలా గొప్పవారు అనబడినటువంటి వాళ్ళు, వాళ్ళకి పెద్దగా విద్యలేం లేవు, ప్రాథమిక విద్యలేం లేవు. రమణ మహర్షి 16 ఏళ్లకు ముగించేశారు. సత్యసాయి భగవానుడు 14 ఏళ్లకు ముందే చదువు ముగించేశారు. ఇట్లా మనకు కొన్ని వందల కథలు, గాథలు, నిరూపణలు మనకు దొరుకుతాయి. అంటే ఈ లౌకిక విద్యకి అధ్యాత్మ విద్యకి నిజానికి ఏ రకమైన సంబంధము లేదు. లౌకిక విద్య ఎందుకు ఉండాలి అంటే పొట్ట నింపుకోవటానికి, కుటుంబాన్ని సంసారాన్ని కాపాడుకోవటానికి, సంఘంలో ఒక మర్యాదని నిలబెట్టుకోవటానికి ఈ లౌకిక విద్య ద్వారా వచ్చేటువంటి ఒక ఉద్యోగం అనండి, పదవి అనండి, దాని ద్వారా వచ్చే సంపద అనండి, వాటి వల్ల సమాజంలో ఒక స్థితి ఏర్పడుతుంది. సమాజంలో స్థితి ఏర్పడినప్పుడు అతడికి ఒక స్పృహ కలుగుతుంది. అవును, ఇంత సంపాదించుకోవటానికి లేదు ఇన్ని నేర్చుకోవటానికి ఈ ప్రపంచం నాకు అవకాశం ఇచ్చింది, మళ్ళీ నేను ఈ ప్రపంచానికి ఏం చేయగలను అన్న ఆలోచన 4వ ఏట రాదు, 40వ ఏట రావచ్చు, 60వ ఏట రావచ్చు, కానీ ఎప్పుడప్పుడు వస్తుంది. ఆ వచ్చినప్పుడు అతడు కూడా గనక ఇట్లా ఆలోచించిన, అవును నేను ఎందుకు వచ్చాను, ఏదో చదువుకున్నాను, ఉద్యోగం వచ్చింది, సంసారం ఏర్పడింది, పిల్లలు వచ్చారు, తర్వాత తరం కూడా ఏర్పడింది, ఇక నేనేం చేయాలి, కింకరో నేనేం చేయాలి, అధాతో ఆ తర్వాత ఏమిటి, అధాతో తర్వాత ఉన్నది ఒక్కటే బ్రహ్మ జిజ్ఞాసే.